బీఆర్ఎస్ నేతల పేర్లతో బెదిరించి స్నేహితుడి కంపెనీ కాజేశాడు ఓ ప్రబుద్ధుడు. మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ పత్రాలతో కంపెనీని అక్రమంగా సొంతం చేసుకున్న వ్యవహారం వెలుగులోకి వచ్చింది. పోలీసులు అండదండలతో స్నేహితుడి కంపెనీని దక్కించుకోవటమే కాకుండా అక్రమ కేసులు పెట్టి జైలుకు కూడా పంపారని ఆరోపణలు రావటం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. అంతటితో ఆగకుండా తన కుటుంబ సభ్యులను కూడా బెదిరింపులకు గురి చేశారని బాధితుడు వాపోతున్నారు. Super Surfaces India Private Limited అనే కంపెనీని కుమార్ వర్మ స్థాపించారు. ఇదే కంపెనీలో తన స్నేహితుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా పెట్టుబడులు పెట్టారు. కొంతకాలానికి కంపెనీని దక్కించుకోవాలనే ఉద్దేశంతో నకిలీ పత్రాలు సృష్టించి కాజేశాడు. ఇదేంటని ప్రశ్నించిన కుమార్ వర్మపై అక్రమ కేసులు పెట్టి రిమాండ్కి పంపించారు. కుటుంబ సభ్యులను టార్గెట్ చేసి వేధింపులకు గురి చేశారని కుమార్ వర్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు పోలీసులు, మరోవైపు విష్ణు బెదిరింపులకు పాల్పడి బలవంతంగా సంతకాలు చేయించుకుని కంపెనీని కాజేశారని కుమార్ వర్మ ఆరోపణ చేశారు. అయితే అప్పటి బీఆర్ఎస్ పెద్దల పేర్లు చెప్పి కోట్ల రూపాయల ఆస్తిని కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లుగా చెబుతున్నారు. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తరువాత సిపి అవినాష్ మహంతిని కలిసి విషయం చెప్పడంతో కేసు రీఓపెన్ చేసి విచారణ జరుపుతున్నారని తెలిపారు. ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన ఆడిటర్ రామరాజును అదుపులోకి తీసుకుని మాదాపూర్ పోలీసులు విచారణ చేస్తున్నారు.
సార్, నా పేరు కుమార్ వర్మ అండి. నేను Super Surfaces India Private Limited కంపెనీకి ఫౌండర్ని. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫౌండ్ చేశాం కంపెనీని. దానికి ఆడిటర్గా రామరాజు నియమించారు రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో విష్ణువర్ధన్ రెడ్డి అనే ఒక ఎన్ఆర్ఐతో మా కంపెనీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాడు, ట్వంటీ పర్సెంట్ షేర్ కొనుక్కుని. ట్వంటీ వన్లో మళ్ళీ కోవిడ్ తర్వాత తనే ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొనుక్కున్నాడు, ఫోర్ క్రోర్స్ పెట్టి మొత్తం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ షేర్ కొనుక్కున్నాడు. నాకు తెలియకుండా రామరాజు అనే ఆడిటర్తో కొల్యూడ్ అయ్యి ఒక డైరెక్టర్ని యాడ్ చేశారు. ఆ డైరెక్టర్ని యాడ్ చేశారు నన్ను ప్రశ్నిస్తే నన్ను నన్ను బెదిరించారు. దాని తర్వాత దాన్ని N C L T matter court, N C L T national company law ట్రిబ్యునల్లో court matter నడుస్తూ ఉండగా నా మీద మాదాపూర్లో one zero five F I R number two zero double టూలో ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఈఓడబ్ల్యూకి ట్రాన్స్ఫర్ చేసి నేను ఐటీసీ కోహినూర్లో తను కిడ్నాప్ చేశానని అబద్ధపు కేసు పెట్టి వితౌట్ ఎవిడెన్స్ లేకుండా ఎనిమిది కోట్లు తినేశానని అబద్ధం చెప్పి పోలీసులతో ప్రెషర్ పెట్టించి సెటిల్మెంట్ చేసి ట్రై చేశాడు. నేను ఆ సెటిల్మెంట్ ఒప్పుకోలేదు. ఒప్పుకున్నప్పుడు నన్ను కమిషనర్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు నన్ను రిమాండ్ చేశారు, నాకు చెప్పకుండా, నాకు ఏ విషయం ఇంటిమేట్ చేయకుండా. నేను మార్చ్ థర్డ్న మార్చ్ ఫోర్త్న రిమాండ్ అయ్యాను. మార్చ్ టెన్త్న మళ్ళీ నన్ను కస్టడీలోకి తీసుకున్నారు పోలీస్ స్టేషన్లో. కస్టడీలో వెళ్ళినప్పుడు తెలిసింది ఏంటంటే వాళ్ళందరూ మా ఫ్యామిలీని, మా ఫ్రెండ్స్ని, మా లేడీస్ అందరినీ బెదిరించి ఇబ్బంది పెడుతున్నారు, హెరాస్ చేస్తారని తెలిసింది. మార్చ్ ఫోర్టీన్ నేను మళ్ళీ జైలుకి వెళ్ళిపోయాను. మార్చ్ ఇరవై మూడో తారీఖు నాకు బెయిల్ మీద బయటకు వచ్చాను. బయటకు వచ్చినా తెలిసింది ఏంటంటే మార్చ్ పద్నాలుగో తారీఖు నైట్ మా ఫ్యామిలీని అందరినీ తీసుకెళ్ళి ముగ్గురు లేడీస్తో కలిపి తీసుకెళ్ళి రాత్రంతా కూర్చోపెట్టి అసభ్యంగా మాట్లాడి బెదిరిస్తామని చెప్పి, ప్రాస్టిట్యూషన్ కేసులు పెడతామని చెప్పి, వేరే వేరే కేసులు పెడతాం, ఇరవై రెండు కేసులు రెడీగా ఉన్నాయి మీ మీద, ఆల్రెడీ మూడు ఎఫ్ఐఆర్లు అయినాయి, మీ అబ్బాయి మీకు బయట కనపడ్డు, మళ్ళీ మాది పులివెందుల శవం కూడా కనపడదు అని బెదిరించి వాళ్ళ ముందు ఒక ఎంఓయూ పెట్టారు సార్. ఆ ఎంఓయూలో ఏమనుందంటే కంపెనీని మొత్తం ఫ్రీగా ఇచ్చేసినట్టు, దాంతోపాటు ఒక పదిహేను కోట్ల ఆస్తి నేను ఫ్రీగా రాసిచ్చినట్టు అందులో ఎంఓయూ.